ప్రైవేటు పాఠశాలల్లో అడ్డగోలు రుసుముల దందాను నియంత్రించాలంటూ తల్లిదండ్రులు కదం తొక్కారు. హైదరాబాద్ ఇందిరా పార్కు వద్ద ఫీజుల నియంత్రణ ఐకాస నేతృత్వంలో ధర్నా చేశారు. ప్రైవేటు విద్యా సంస్థలు ఫీజుల పేరుతో రక్తం తాగుతున్నాయని వాపోయారు. ఆందోళనకు మద్దతు తెలిపిన ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ప్రభుత్వమే ప్రైవేటు పాఠశాలలకు కళ్లెం వేయాలని డిమాండ్ చేశారు.
ప్రైవేట్ పాఠశాలల ఫీజులపై హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దద్దరిల్లింది. అడ్డగోలు రుసుముల పెంపుపై పోరాటానికి ఐకాసగా ఏర్పడ్డ విద్యార్థుల తల్లిదండ్రులు మహాధర్నా చేపట్టారు. ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల పేరుతో దోపిడీ కొనసాగుతోందని నినాదాలు చేశారు. ఫీజుల నియంత్రణపై ప్రభుత్వం దృష్టి పెట్టి పటిష్ట చట్టం రూపొందించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. విద్యా హక్కును పరిరక్షించాలని కోరారు. ఫీజులు తగ్గించమన్నందుకు ఈస్ట్ మారేడ్పల్లి మహేంద్రా హిల్స్లోని అమృత పాఠశాల యాజమాన్యం తమ పిల్లలకు టీసీలు ఇచ్చి పంపించిందని తల్లిదండ్రులు వాపోయారు. డీఈఓ, కలెక్టర్ వద్దకు ఎన్నిసార్లు వెళ్లినా తమ గోడు పట్టించుకోవటం లేదన్నారు.
ఒక క్లాస్లో చదివేటువంటి పిల్లలు డిఫరెంట్ పిల్లలకి డిఫరెంట్గా తీసుకుంటున్నారు. ఎక్కడైనా కూడా ఒక క్లాస్లో ఒకటే ఫీజు ఉంటుంది.
సో జీవో ప్రకారం హైదరాబాద్ సిటీలో ట్వెల్వ్ థౌజండ్ ఉండాలి ఫీజు, రూరల్లో టెన్ థౌజండ్ ఉండాలి. సో గవర్నమెంట్ అనేది దీన్ని నియంత్రించాలి. హైదరాబాద్ అనేది చాలా ఎఫోర్డబుల్ సిటీ అంటారు, కానీ ఈ ఎడ్యుకేషన్లో మాత్రం చాలా కాస్ట్లీయెస్ట్ సిటీ అయిపోయింది.
ప్రతి ఐదేళ్లకి డబల్ అవుతుంది. అంటే నేను రెండు లక్షలతో స్టార్ట్ చేస్తే నాలుగు లక్షలకి రీచ్ అవుతున్నాను. ఇంకో ఐదేళ్లలో అంటే పదో తరగతి వచ్చేసరికి నేను ఎనిమిది లక్షలు పే చేయాలి.
అమృత విద్యాలయ ట్రస్ట్ స్కూల్. ఈ ట్రస్ట్ స్కూల్లో మేము ఫీజులు తగ్గించమన్నందుకే మా పిల్లలకి టీసీలు ఇచ్చి పంపించేశారు. గవర్నమెంట్ ప్రకారంగా మేము కడతామంటున్నాం, మేము కట్టమని అంటే
ఎంత ఫీజు అంటే థర్టీ థౌసండ్ అడుగుతుంది. తక్కువ చేయంటే టీసీస్ ఇచ్చేసిన అందరు ఇద్దరు పిల్లలకి ఎట్లా చేయాలి మీరే చెప్పండి.
ఇప్పుడు one third of salary they are collecting as fees. I'm not able to pay the fees. మా నా పొజిషన్ చాలా హార్డ్గా ఉందండి. అదేవిధంగా నాలాగా చాలా పేరెంట్స్ ప్రాబ్లం ఉంది.
మహాధర్నాకు రాజకీయ ప్రజా సంఘాలు సంఘీభావం తెలిపాయి. తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ రమణ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య, విద్యావేత్త చుక్కా రామయ్య మహాధర్నాలో పాల్గొన్నారు. ఇరవై ఏడు మంది విద్యార్థులకు టీసీలు ఇచ్చిన మారేడుపల్లిలోని అమృత పాఠశాల వద్ద ఆందోళనకు తెదేపా మద్దతు ఇస్తుందని రమణ హామీ ఇచ్చారు. ఈ ధర్నా ప్రభుత్వానికి కనువిప్పు కావాలని ఆకాంక్షించారు.
ఉపాధ్యాయుల నియామకాలు లేదు, అధ్యాపకుల నియామకాలు లేవు. ఈ విధమైనటువంటి పరిపాలన వల్ల విద్య చేసినటువంటి పిల్లలు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ విద్యా సంస్థలు ఒక వ్యాపార మార్గాలుగా ఎంచుకోవడం అది పూర్తిగా తప్పుడు విధానం. ఎట్టి పరిస్థితుల్లో విద్యను వ్యాపారం చేయడానికి వీల్లేదు.
ప్రభుత్వం ఒకటి న్యాయం చేస్తనేటువంటి యొక్క నాకు నమ్మకం లేదు అని మీకు మనవి చేస్తున్నాను. మీకు ఇంకా నమ్మకం ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వం ఎవరిని ప్రాతినిధ్యం వహిస్తున్నదో ఒకసారి ఆలోచించండి. ఈ స్కూల్కి వచ్చిన తర్వాత నా కొడుకు ఎత్తుందో మంచి బుద్ధులు వస్తాయని అనుకుంటారు. బుద్ధి నేర్పడానికి ఏర్పడిన మేనేజ్మెంటే తప్పుతో పట్టిస్తుంటే ప్రజలకు ఎత్తుందో ఇంక ఎవరి మీద నమ్మకమో చెప్పండి అని మీకు మనవి చేస్తూ ఉన్నాను. తల్లిదండ్రుల యొక్క సమ్మతి లేకుండా ఒక కాని పైసా కూడా అవుతుందో పెంచేటువంటి వీలు లేదు అని మీకు మనవి చేస్తున్నాను.
ప్రైవేట్ పాఠశాలల్లో రుసుములు నియంత్రించే వరకు ఆందోళన ఆపబోమని తల్లిదండ్రుల ఐకాస స్పష్టం చేసింది.